అసలు తెలంగాణ ఉద్యమానికి పునాదే బొల్లి లలితక్క డోలు దెబ్బ కురుమ సంఘం. అది చాలా మందికి తెలియదు. భువనగిరిలో భువనగిరి ప్రాంతంలో నల్లగొండ జిల్లాలో మారోజు వీరన్న స్పీచ్ తోటి మొట్టమొదట ఈ మూడు కులాలు మూడు కుటుంబాలు ఉన్నంత కాలం ఆంధ్రప్రదేశ్ లో ప్రజాస్వామ్యం ఉండదు. నెల్లూరు రెడ్లు, కృష్ణా గుంటూరు జిల్లా కమ్మోళ్ళు, రాయలసీమ రెడ్ల మజిల్ పవరు, నెల్లూరు రెడ్ల మనీ పవరు, కోస్తా ఆంధ్ర కమ్మోళ్ళు, ఈ వెల్ కమ్ రెడ్డి, ఈ మూడు కులాలు మూడు కుటుంబాలు ఉన్నంత కాలం ఎస్సీ ఎస్టీ బీసీలకు రాజ్యాధికారం రాదు. అందుకనే ఈ ఆంధ్రప్రదేశ్ మూడు రాష్ట్రాలుగా విడిపోవాలని మారోజు వీరన్న ఇచ్చిన స్ఫూర్తితోటి డోలుదెబ్బ సంఘం, గొల్లకురుమ సంఘం ఆ అక్కడి నుంచి స్టార్ట్ అయిన ఉద్యమ పునాది మేము కూడా మర్చిపోయినాం. అంటే మీరు ఎంత గొప్పగా చేసిరు అనేది. అంటే ఆ రోజు డోలు దెబ్బ మోగకపోతే, ఈ గొంగడి లేకపోతే తెలంగాణలో ఏ ఉద్యమానికైనా డోలు దెబ్బ గొంగడి అనేది ఇంపార్టెంట్. బండారు పూసుకొని ఆ పవిత్రమైన పసుపుతోటి వచ్చినాకనే ఏ సాంస్కృతిక ఉద్యమమైనా మొదలైంది. అందుకనే మీరు ఇమీడియట్ గా ఏం చేయాలంటే ఫస్ట్ ఒక వెబ్సైట్ పెట్టుకోవాలి, ఒక యూట్యూబ్ ఛానల్, డిజిటల్ మీడియా పెట్టుకోవాలి. మన చరిత్రను మనమే తిరగరాసుకోవాలి. ఏ అగ్రవర్ణాలలో రాయరు, ఎందుకంటే మన చరిత్రని తీసేస్తారు. ఇప్పుడున్న మెయిన్ స్ట్రీమ్ మీడియాకి యాదవులకి గొల్ల కుర్మలకి మధ్య గ్యాప్ పెంచితే తప్ప మనందరినీ ఏకం చేయలేరు. కాళోజీ గారు ఒక మాట చెప్పారు, కలిస్తే నిలుస్తాం, నిలిస్తే గెలుస్తాం, విడిపోతే పడిపోతాం, పడిపోతే ఓడిపోతాం. ఇప్పుడే పృథ్వన్న రావాలి. పృథ్వన్న నీకోసం వచ్చి నేను ఈ మంచి మీటింగ్ వచ్చినా అన్నని ఎత్తుక్కుంటూ వచ్చినా. యాక్చువల్గా అసలు ముచ్చర్ల సత్యనారాయణ గారు చేసిన గొప్ప పోరాటం, కాళోజీ గారు చాలా మంది గొప్ప కావచ్చు, కానీ ముచ్చర్ల సత్యనారాయణ గారి జీవిత చరిత్ర మనం అంతా చదవాలి. ఆ రోజుల్లోనే ఆ అగ్రవర్ణాలను ఎదిరించి ఒక పంచాయతీ పంచాయతీ జిల్లా ప్రెసిడెంట్ కావడము, లా చదవడము, ఎటువంటి బ్యాక్ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి మంత్రి కావడము, మన మహనీయ చరిత్ర మనకి తెలవకపోవడమే మన దుర్మార్గం, మన దౌర్భాగ్యం. కాబట్టి ముందు మన బడుగు బలహీన వర్గాల్లో ఉన్న వాళ్ళంతా కూడా ఒక పండగ సాయన్న కావచ్చు, ఒక చాకలి ఐలమ్మ కావచ్చు, ఒక దొడ్డి కొమరయ్య కావచ్చు, ముచ్చర్ల సత్యనారాయణ గారు కావచ్చు, మన గొప్ప చరిత్ర మనకి తెలిస్తే మనకి ఆ ఇన్స్పిరేషన్ వస్తుంది. ఎవరో బాపనోళ్ళదో, రెడ్డోళ్ళదో, వెలమోళ్ళదో, కమ్మోళ్ళదో చరిత్ర తెలిస్తే మనకి ఇన్స్పిరేషన్ రాదు. కాబట్టి మీరు ఏ విధంగా అయితే Beerappa మరియు కురుమ కుల చరిత్ర పెట్టిర్రో, అసలు ప్రపంచ నాగరికతలో యాదవుల నుంచి కానీ గొల్ల కుర్మల నుంచి కానీ కృష్ణుడే మొదటి రాజు, అవునా కదా? మొత్తం ఇవాళ భగవద్గీత గాని కృష్ణ కృష్ణతత్వం నుంచే వచ్చింది. మరి ఆ కృష్ణుడినే అగ్రవర్ణాలు కబ్జా పెట్టారు. మరి మన దేవుళ్ళని మన సంస్కృతి మనం కాపాడుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా ఇది ఆ ఈ చరిత్ర మన భవిష్యత్తు తరాలకు తెలవాలి. నాకు కూడా Beerappa చరిత్ర పూర్తిగా తెలియదు. కాబట్టి మనం డిజిటల్ మీడియాలోకి రావాలి. ఇప్పుడే మా జర్నలిస్ట్ సంఘాలన్నీ మీటింగ్ పెట్టాయి. నేను అక్క ఉందనే ఆనందంతో పృథ్వీ ధైర్యంతో మాట్లాడుతున్నా. ఏదన్నా పొరపాటున మాట్లాడితే క్షమించండి. మనం బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, we are brilliant and creative community. గొంగడి నేసే నైపుణ్యం ఏ అగ్రవర్ణాలకైనా ఉందా? ఉందా? ఒక మేకదో ఒక గొర్రెదో ఉన్ని తీసి ప్రపంచం మొత్తానికి చలి నుండి కాపాడిన చరిత్ర ఇది. నానో టెక్నాలజీ, టెక్స్టైల్ ఇండస్ట్రీలో నానో టెక్నాలజీ. ఇదే జర్మనీలోనో జపాన్ లో అయితే మనకి టెక్స్టైల్ ఇండస్ట్రీలో నోబెల్ బహుమతి రావాలి. ఇప్పుడు ఈ గొంగడి తయారు చేసే నైపుణ్యం మనకి మాత్రమే ఉందా కాదా? అంటే మన నైపుణ్యానికి మన వృత్తికి మార్కెట్ లింకేజ్ లేకపోవడము, టెక్నాలజీ లింక్ లేకపోవడం తప్ప వల్ల మన ఉత్పత్తి కులాల ఆ మార్కెట్ కూడా అగ్రవర్ణాలు దోపిడీ చేస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మనం అన్ని కులాల చరిత్రని భవిష్యత్తు తరాలకు అందించాలి. We are not backward classes, we are backbone of this nation. మనము ఈ సమాజానికి వెన్నెముక కులాలం. We are brilliant, we are not backward, we are brilliant and creative. మనం ఇప్పటి నుంచి ఏమనుకోవాలంటే బ్రిలియంటా క్రియేటివ్ అనాలి. మన ప్రతి బీసీ కులాల్లో బ్రిలియన్స్ ఉంది, క్రియేటివిటీ ఉంది, టాలెంట్ ఉంది, హార్డ్ వర్క్ ఉంది. మనం మంది కొంపలు కూల్చేటోళ్ళం కాదు, మనం మందికి అన్నం పెట్టేటోళ్ళం. అవునా కదా? ఏ ఊర్లో వచ్చినా కూడా ఇవాళ ఎక్కడికి పోయినా కూడా ఒక గొల్లైన ఇంటికి ఒక కురుమైన ఇంటికి పోతే ఒక పాలో మజ్జిగో చల్లో ఏదో ఒకటి దొరుకుతుంది. కాబట్టి ఖచ్చితంగా మన గొప్పతనాన్ని మనమే తెలియజేసుకోవాలి. మనం యూనిటీగా ఉండాలి. ఫస్ట్ ఏ కులానికి ఆ కులం యూనిటీగా ఉండి, ఇలా బాపనోళ్ళు వాళ్ళు ఒక శాతం ఉంటే వాళ్ళకి రెండు శాతం వాటా వచ్చింది పొలిటికల్ గా, రెడ్డోళ్ళు ఐదు శాతం ఉంటే యాభై శాతం వాటా వచ్చింది, వెలమోళ్ళు జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటే వాళ్ళకి ఇరవై శాతం వాటా వస్తుంది. వాళ్ళు తినాల్సినంత తిని మనది కూడా వాళ్ళే తింటుంటే మనం మాత్రం యాభై నుంచి అరవై శాతం ఉన్న మనం ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ దగ్గర కూడా ఆగిపోతున్నాం. కేసీఆర్ ముప్పై మూడు శాతం ఉన్న పంచాయతీ రిజర్వేషన్ అని పద్దెనిమిది శాతానికి తీసుకొచ్చిండు. ఇవాళ రేవంత్ రెడ్డి నలభై రెండు శాతం ఇస్తా అంటున్నాడు. మరి నలభై రెండు శాతం మనం నలభై రెండు శాతం ఉన్నామా? కాబట్టి వినేటోడు ఎర్రిపప్పు అయితే చెప్పేటోడు కేసీఆర్ రేవంత్ రెడ్డిలు అవుతారు. ఈ అగ్రవర్ణాల భాష, ఈ అగ్రవర్ణాల కుట్రలు ఎప్పటికి ఉంటాయి. కాబట్టి మనం ఆల్టర్నేటివ్ మీడియాని క్రియేట్ చేసుకోవాలి. ఈ రాజ్యం మనది. శ్రామిక కులాల నుంచి ఉత్పత్తి కులాల నుంచి వచ్చిన ఈ చేతులే రాజ్యాధికారం కావాలని కోరుకుంటూ ఖచ్చితంగా మా అక్క ఇరవై ఐదేళ్ల నుంచి పోరాటంలో ఉంది, ఎర్ర జెండా పోరాటంలో ఉంది, పిక్కు పోరాటంలో ఉంది, ఇప్పుడు మళ్ళీ పోరాటంలో ఉంది. ఎందుకంటే మనం నిజాయితీగా ఉంటాం, మనం కుట్రలు చేయం, ఎవరి సొమ్ము తినం, కానీ మన మీద కుట్రలు చేస్తారు. ఇప్పుడు పృథ్వన్నకి పృథ్వన్న రేవంత్ అన్న ఇద్దరు ఫ్రెండ్స్. మరి పృథ్వన్నకి ముఖ్యమంత్రి అయ్యే అర్హత లేదా? పృథ్వన్నకి మంత్రి అయ్యే అర్హత లేదా? ఎందుకంటే ఆయన ఎవరు పోయి అడగడు, ఎవరికి కుట్రలు చేయడు. అదే పృథ్వన్న ప్లేస్ లో ఒక పృథ్వీ రెడ్డియో పృథ్వీ చౌదరియో పృథ్వీ రాజో ఉంటే ఆయన పాటికి ముఖ్యమంత్రి అయ్యేటోడు. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే కలిసి నిలుద్దాం, నిలిచి గెలుద్దాం. మనం అందరం పుట్టుకతోటే బాహుబలులం. మనము ఎవరికి వెన్నుపోటు పొడిచే ఆయన ఎవరు? కట్టప్పల కట్టప్పలం కాదు. కాబట్టి ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ అనేది కాదు, మనల్ని కించపరిస్తే మాత్రం ఉంటుకోవద్దు. ఆత్మగౌరవం లేని జాతులకి, అడక్క తినే జాతులకి ఎప్పటికీ రాజ్యాధికారం రాదు. మనం అడుక్కుంటే ఇలా ఎస్సీ ఎస్టీలకి రాజ్యాంగ పరంగా హక్కులున్నాయి, రక్షణలు ఉన్నాయి, వాళ్ళ వాటా వాళ్ళకి వచ్చింది. సమాజంలో జరిగే సంఘర్షణ అంతా వాటాల కొట్లాటే. మన వాటా మనం అడగకపోతే అది మన తప్పు అవుతుంది. కాబట్టి మన వాటా మనం సాధించుకోవాలంటే కల్చరల్ మూవ్మెంట్, ఫిలాసఫికల్ మూవ్మెంట్ రావాలి. మన చరిత్రని మనం నిర్మించుకోవాలి. రాజ్యాధికారం డైరెక్ట్ అడుక్కుంటే వచ్చేది కాదు. మన కల్చర్ ని, మన ఆత్మగౌరవాన్ని, మన జాతి మహనీయుల చరిత్రని మన భవిష్యత్తు తరాలకి తెలియజేస్తేనే ఒక పొలిటికల్ పవర్ అంటే ఎమ్మెల్యేనో ఎంపీ అని కాదు, ఎడ్యుకేషన్, ఎంపవర్మెంట్, ఎకనామిక్ అన్నిట్లలో మనం ముందుకు రావాలి. కాబట్టి మనం బానిసలం కాదు, మనం బాహుబలం అనే విషయాన్ని మళ్ళొకసారి గుర్తు చేస్తూ ఈ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక పాదాభివందనాలు. ఒకవేళ నాకు తెలియక ఏమన్నా పొరపాటుగా మాట్లాడితే క్షమించండి. జై కురుమ, జై బీసీ, జై బహుజన.